ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఈ రోజున మనం భగవాన్ శ్రీ రమణ మహర్షి వారి బోధనల్లో మొదటి అడుగు వేస్తున్నాము. భగవాన్ రమణ మహర్షి ఒక నిశ్శబ్ద గురువు. మాటల కంటే మౌనమే ఆయన ఉపదేశంగా నిలిచింది. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో తమిళనాడులోని తిరుచుళ్ళి అనే చిన్న గ్రామంలో జన్మించిన భగవాన్ బాల్యంలోనే నేను ఎవరు అనే అంతర్లీన ప్రశ్నతో తన అంతరాత్మను మొదలుపెట్టారు. ఆత్మాన్వేషణ అనే మార్గం ఆయన్ని శాశ్వత శాంతి వైపు నడిపించింది. వారు చెప్పిన బోధన చాలా సులభమైన మాటల్లో ఉంటుంది, కానీ వాటి లోతు అపారమైనది. వారి బోధనలలో ముఖ్యమైనది ఆత్మవిచారణ. అంటే నేను ఎవరు అనే ప్రశ్నను మన మనస్సులో మౌనంగా విచారించడం. ఈ ప్రశ్న మనల్ని మన నిజమైన స్వరూపం వైపు తీసుకెళ్తుంది. ఈ ప్రపంచం, ఈ శరీరం, ఈ ఆలోచనలు ఇవన్నీ తాత్కాలికం. కానీ వాటి వెనుక ఉన్న ఆ జ్ఞానము, ఆ సాక్షి, అదే నిజమైన నేను. రమణ మహర్షి చెప్తారు, మనస్సు ప్రశాంతమైతే ప్రపంచమంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ సుదీర్ఘ శ్రేణిలో మనం ఆయన బోధనలను ఒక్కొక్కటిగా మన హృదయంలో ఆవలించినట్టు వినబోతున్నాం. శ్రద్ధగా వినండి, మౌనంగా అనుభవించండి, మీ స్వరూపాన్ని గ్రహించండి. భగవాన్ రమణ మహర్షి ఆశీస్సులు అందరికీ లభించాలి. ఈ బోధనలు మన జీవితాన్ని మారుస్తాయని ఆశిస్తున్నాను. Nee sahaja sthithilo vundu. డేవిడ్ గాడ్మన్ ఇంగ్లీష్ గ్రంథం బీ యాజ్ you ఆర్కు తెలుగు అనువాదం పింగళి సూర్యసుందరం గారు. భగవాన్ శ్రీ రమణ మహర్షి మౌనస్వాములుగా, దక్షిణామూర్తి అవతారంగా ప్రసిద్ధులు. అంటే వారి బోధన అధిక భాగం మౌనం ద్వారానే జరిగిందన్నమాట. అయినా సాధకుల సందేహాలను వారు వాక్కు ద్వారా కూడా నివృత్తి చేసేవారు. వారు అరుణాచలంలో గడిపిన అర్ధశతాబ్ది కాలంలో ఎందరో సాధకులు వారిని సందర్శించి వివిధ విషయాల గురించి తమ సందేహాలను నివృత్తి చేసుకునేవారు. ఆత్మవిచారం, శరణాగతి, యోగం, సత్సంగం, గురువు, సమాధి, భగవంతుడు, పునర్జన్మ, సృష్టి ఇటువంటివే మరెన్నో విషయాల గురించి శ్రీ మహర్షి చెప్పిన సమాధానాలు మనం తెలుసుకుందాం. ఈ పుస్తకంలో ఆరు అధ్యాయాలున్నాయి. ఒకటి ఆత్మ. ఇందులో మూడు భాగాలున్నాయి. ఆత్మస్వరూపము, ఆత్మజ్ఞానము, ఆత్మవిస్మృతి, జ్ఞాని. రెండో భాగము ఆత్మవిచారము, శరణాగతి. ఇందులో నాలుగు భాగాలున్నాయి. ఆత్మవిచారము సిద్ధాంతము, ఆత్మవిచారము అభ్యాసము, ఆత్మవిచారము కొన్ని అపోహలు, శరణాగతి. మూడో భాగము గురువు. ఇందులో రెండు భాగాలున్నాయి.
గురువు, మౌనము, సత్సంగము. నాలుగవ భాగము ధ్యానము, యోగము. ఇందులో నాలుగు ఉన్నాయి. ధ్యానము ఏకాగ్రత, మంత్రము జపము, ఈ లోకంలో వర్తనము, యోగము. ఐదవ భాగము అనుభూతి. ఇందులో మూడు ఉన్నాయి. సమాధి, మనోదర్శనాలు, సిద్ధులు, సమస్యలు, అనుభూతులు. ఆరో భాగము సిద్ధాంతము. ఇందులో ఐదు భాగాలు ఉన్నాయి. సృష్టి గురించి సిద్ధాంతాలు, విశ్వానికి సంబంధించిన వాస్తవము, పునర్జన్మ, భగవంతుడు, బాధ, నీతి, కర్మ, విధి, మానవ సంకల్పము.